ఈరోజు మా వాలీబాబా పుట్టినరోజు. 4 ఏళ్ళు చెప్పమంటున్నాడు కదా, వీడి కథ చెప్దాము నా వ్యూవర్స్కి అందరికీ అని అంటే చూసావా చెప్పమంటున్నాడు. మా వాలీబాబా పుట్టినరోజు ఇవాళ 4 ఏళ్ళు పూర్తయింది. అక్టోబర్ 1కి 5th year enter అయింది టుడే. వెళ్ళిపోతున్నాడు వాలీకం.
Come.
వాలీతోటి నాకు చాలా టైంపాస్ అయిపోతుంది. మా మనోళ్ళు నలుగురు మనోళ్ళు ఎలాగో ఇలాగే ఇక్కడ వాలి అత్త వాళ్ళ ఇంట్లో కోకో.
Wally.
అందుకని మీకు ఎట్లాగా హారతిస్తానో అలాగే ఇవాళ వాళ్ళకి కూడా హారతిస్తాను. వాలి Come come వాలి కమ్.
Wally.
వాడు ఫుల్ హెల్దీగాను 100 years. వాడు 100 years అంటే ఎన్ని? Full full life.
7 years equals 1 human year. So ఇప్పుడు 28 years, ఇది 4 years, so 20 years would be 100 years.
<laughs> ఇప్పుడు 4 years కదా, మామూలుగా అయితే 12 years 13 years అంటారు కదా డాగ్ లైఫ్.
వాలీకి poodle mix. Poodles live up to 18 years.
Up to 18 years. Good. 4 years ఏంటంటే ఇంకా 14 years ఉంటాడు <laughs> on this earth. Good వాలి పడుకున్నాడు చక్కగా వింటున్నాడు
<laughs> డాగ్స్కి క్లాసికల్ మ్యూజిక్ ఇష్టం.
మొత్తం. అవునా, అందుకే కాలభైరవాష్టకం ఎలా వింటున్నాడు. <laughs> నాకైతే వాళ్ళతోటి అట్లాగే మీరు అందరూ వెళ్ళిపోతారు కదా, ఎవరు ఉండరు కదా, వాడికి పెరుగు వేయటం, వాడి ఫుడ్ బ్యాక్ యార్డ్కి పంపించటం, ఇవన్నీ.
ఇడ్లీ తింటాడు. ఇడ్లీ తింటాడు.
ఇడ్లీ ఇడ్లీ నానమ్మ ఇడ్లీ అంటారు కదా, ఇడ్లీ, వైట్ రైస్, పెరుగు, వాడి ఫుడ్, అప్పుడప్పుడు కుకుంబరు, బనానా. ఇట్లాగ నాకు టైంపాస్ అయిపోతుంది. రోజు బయట వాక్ వెళ్ళొచ్చి తాతయ్య దగ్గర కూర్చుంటాడు. తాతయ్య పెట్ చేస్తేనే తప్ప మళ్ళీ కదలడు. ప్రతిరోజు అంతే. నిన్న నేను ఆపిల్ చెట్టు దగ్గరికి వెళ్ళాను, వచ్చేసాడు కూడా. ఎక్కడికి వెళ్తున్నానో ఏమో అని వాడికి అందరినీ వాచ్ చేస్తాడు కదా, ఎవరెక్కడున్నారో ఏమో చూసుకుంటూను. నాకు 5 మనవలు అత్త ఇంటి దగ్గర.
మా ఫోన్ ఇక్కడ ఇచ్చానా?
5 ఏంటి 6, అక్కడ ముగ్గురు ఇక్కడ ముగ్గురు, total 6 grandchildren. I blessed with 6.
మా ఫోన్ ఇక్కడ ఇచ్చానా?
ఇదంతా.